ఇలాంటివి ఇంకా ఎన్ని వినాల్సి వస్తుందో తెలియట్లేదు అసలు. నిజంగా చేసుకున్న భర్తతో సంసారం చేయకుండా భర్త తమ్మింతో లేచిపోయిందంటే అది ఎంత పనికి మాలిందో మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా అసలు ఏం జరిగింది, అతనితో ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, భర్తతో ఎందుకు కాపురం చేయలేదో ఈ వీడియో అయితే చూడండి. భర్త అయితే బాగా తాగుబోతాడు, బాగా తాగేటోడు. అలా అని సంసారం చేసేటోడు కాదు అని కానే కాదు, సంసారం చేసేటోడు. ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు అమ్మాయిలే పుట్టారు. అయితే ఆయన అయితే డైలీ తాగొచ్చేవాడు. అయితే ఎన్నిసార్లు ఈమె చెప్పినా తాగుడు మానేయి మానేయి అని చెప్పినా కూడా మానలేదు. తనైతే డ్యూటీకి వెళ్ళేవాడు, పని నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకొని ఇంట్లోనే తాగి ఇంట్లోనే ఉండేవాడు, పడుకునేవాడు. ఇక వీళ్ళకి తిండికి అన్నిటికీ పెట్టేవాడు. అలా అని పెట్టకుండా ఉండలే పెట్టలేదేమో వేరే వా అంటే వాళ్ళ తమ్ముని చూసుకుందేమో అననిక కూడా కాదు. అయినా పెట్టినా పెట్టకపోయినా భర్త సొంత తమ్మిని ఎలా ఉంచుకుంటారు? వదిన అంటే మరిది అంటే ఇప్పుడు మరిది అన్నప్పుడు కొడుకుతో సమానం, వదిన అన్నప్పుడు తల్లితో సమానం. అలాంటప్పుడు అక్రమ సంబంధం ఎలా పెట్టుకుంటారు? ఎలా అతనితో కాపురం చేస్తారు మీరు? ఇంకా నేను నీచమైన మాటలు మాట్లాడలేను, అందుకే కాపురం అన్నాను. ఎలా మీరు బెడ్ని పంచుకుంటారు? అసలు ఏమాత్రం అన్నా కామన్ సెన్స్ ఉందా? అన్నం తింటున్నాం మనం, కడుపుకు గడ్డి తినట్లే. మనుషుల్లాగా కొంచెం మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకోండి. అయితే అబ్బా అతనైతే డైలీ తాగొచ్చేవాడు, ఇంట్లో పెట్టేవాళ్ళు. కాకపోతే అప్పుడప్పుడు అయితే వాళ్ళకి గొడవలు అయితే వచ్చాయి, సహజంగా అందరికీ వస్తాయి. అయితే వాళ్ళకైతే గొడవలు వచ్చాయి. అయితే కొన్ని రోజులు అయితే ఏమైంది, ఆమె ఇంటికి చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంకా ఇతను ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాలేదు. ఇంక ఈయన అయితే వెళ్ళలేదు, తీసుకురాలేదన్నమాట. అట్లా ఒక టూ మంత్స్ అక్కడనే ఉంది వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర. అయితే వాళ్ళ మరిది పోయి తీసుకొచ్చిండు. ఏమని, నువ్వు ఈసారి అన్నయ్య ఏమన్నా ఏమన్నా తిట్టినా చేసినా నేను బాధ్యత, నేను తిడతాను, ఇంకొకసారి నిన్ను గొడవ పడనీయను, నిన్ను కొట్టనీయను, నేను బాధ్యత, నేను ముందుంటాను, ఈసారి నన్ను ఒక్క నన్ను అంటే ఈసారి నన్ను నమ్మేసి రాని అయితే చెప్తాడు. సరేలే అని వాళ్ళ అమ్మ నాన్న కూడా సరేలే ఇంటికి అయితే వచ్చి అడుగుతున్నాడు కదమ్మా, ఏం కాదు ఎల్లు, ఇంకెన్ని రోజులకైనా పోవాల్సిందే, ఈడ ఉండాల్సింది కాదు కదా, ఎల్లు పిల్లలు తీసుకొని అంటే ఇంకా ఆమె కూడా సరే అని వచ్చింది. వచ్చిన కొన్ని రోజులకు వాళ్ళకి ఇంకేమనిపించిందో ఏమో తెలియదు కానీ అసలు ఇంకా అక్రమ సంబంధం అయితే స్టార్ట్ అయిందనమాట వాళ్ళకి. ఇంకొక రోజు అయితే తాగేసి పండుకున్నాడు. ఈ ఇతను అంటే వాళ్ళ మరిది, ఇంకా మరిది అన్నప్పుడు ఇంట్లోకి వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు కదా. ఇంక వచ్చిండంట. మరి అలా ఏం చూపులు కలిసినవో, మరి ఏం చూసిండో, ఇతను ఏం చూసిండో, ఆమె ఏం చూసిందో మనకు తెలీదు. వాళ్ళకి ఇంకా అక్రమ సంబంధం స్టార్ట్ అయిందంట. ఇంకా కొన్ని రోజుల నుంచి ఆయన డైలీ వీళ్ళ ఇంట్లోకి రావడం పోవడం, వాళ్ళ అన్న ఉన్నా లేకున్నా రావడం పోవడం అయితే చే చేసేవాళ్ళంట. ఇంకొక రోజు అయితే ఏమైంది, ఇంక ఇతను డైలీ తాగి పడుకుంటాడు కాబట్టి తాగి పడుకున్నాడు. ఇంకా తాగి పడుకున్నప్పుడు అతను వచ్చిండు, వాళ్ళ తమ్ముడు వచ్చిండు. వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరు రూమ్లో ఉన్నారు. ఎందుకో ఆయన లేచిండంట. లేచేసరికల్లా వీళ్ళిద్దరు బయటకు వచ్చిరంట. ఆయనకు తాగిన మబ్బు తాగిన మబ్బు మొత్తం దిగిపోయి షాక్ అయి చూసిండంట. ఎందుకురా నువ్వు ఈ రూమ్లో నుంచి ఎందుకు వస్తున్నావు, నువ్వెందుకు వచ్చినావు అని అంటే ఏ మాత్రం జవాబు చేయలేదంట. అది నైట్ టైంలో సైలెంట్గా వెళ్ళిపోయిండంట. తిట్టిండంట. తిట్టినా కూడా ఏమనకుండా వెళ్ళిపోతే వాళ్ళ భార్యని రెండు దెబ్బలు వేసి తిట్టి అడిగితే, అవును నాకు మీ తమ్ముడు అంటే ఇష్టము, మీ తమ్మునికి నేనంటే ఇష్టము, మేమిద్దరము ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇలాగనే ఉన్నాము, నువ్వు ఎలాగో డైలీ తాగొస్తావు పండుకుంటావు, మమ్మల్ని పట్టించుకోవు, అందుకే మీ తమ్మునికి నేనంటే ఇష్టం అంట, నాకు కూడా ఇష్టము కాబట్టి ఇలా చేస్తున్నాము అని చెప్పా. అసలు డైరెక్ట్గా చెప్పేసింది. ఇంకా ఆయన అయితే కొట్టిండు. కొట్టేస్తే ఇంకా నా ఇంకా ఈయన ఈయనైతే వాళ్ళ వదిన ఈ మరిది ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. సరే ఇలా అంటే మరిదికి అయితే పెళ్ళి కాలేదు, అసలు పెళ్ళే కాలేదు. కాకపోతే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ మరిది సపరేట్ ఉంటారు, వీళ్ళు సపరేట్ ఉంటారు. అయితే ఇంకా చెప్పి మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని అయితే వాళ్ళు మార్నింగ్ గొడవ అయితే అయింది ఇంట్లో. వాళ్ళని వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించి వీళ్ళ అమ్మ నాన్నని పిలిపించి అందరితో మాట్లాడి గొడవ అయితే సరే ఇంకేం మాట్లా ఇంకేం చెయ్యము అట్లా అది ఇది అని చెప్పేసినారు. ఏం అందరికి నమ్మించినారు. ఇంకా రోజు సాయంత్రం కల్లా కట్టా బుట్ట మొత్తం చదురుకొని చెప్పా చేయకుండా ఎవరికి చెప్పకుండా ఊరు వదిలేసి వెళ్ళిపోయినారు. ఎంత దేలన్నా దొరకలే. పోలీస్ కేసు పెడితే టూ డేస్కి దొరికినారు. తర్వాత నేను అతనితో సంసారం చేయను, నాకు అతను వద్దు, నేను విడాకులు తీసుకుంటాను, నేను ఇతనితోనే ఉంటాను, నేను ఇతనితోనే సంసారం చేస్తానని తెగించి చెప్పేసింది. ఎవ్వరు చెప్పినా వినట్లే. ఆ అబ్బాయి కూడా ఎవ్వరు చెప్పినా వినట్లే. నాకు ఈమెనే కావాలి, వదిన అని కూడా అనట్లేడు వాడు. నాకు ఈమెనే కావాలి, మా అన్న సరిగ్గా చూసుకోవట్లేదు, నాకు ఈమె అంటే ఇష్టము, నేను మంచిగా చూసుకుంటాను అన్నారు. ఎంత కొట్టినా కూడా వినలేదు. ఇంత దిక్కుమాలినోళ్ళు నిజంగా ఎవరిది తప్పు అనాలో నాకైతే అసలు అర్థం కాలేదు. ఇందులో మాత్రము కొంచెం భర్త తక్కు తాగేసి కొంచెం అంటే మామూలుగా పట్టించుకోకుండా ఉంటే పట్టించుకోకుండా ఉంటే ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తారా ఎవరైనా? మనకు సిగ్గు శరం ఉండాలి. నీకు అంత అనిపిస్తే బయట వాళ్ళని చూసుకో కావాలనుకుంటే, కానీ ఇంట్లో సొంత మరిదిని చూసుకోవడానికి కనీసం కామన్ సెన్స్ ఉందా? ఇతనికి విడాకులు ఇచ్చినా నువ్వు మళ్ళీ తన్ని పెళ్లి చేసుకోవాలన్నా కూడా ఏం ఎట్లా చేసుకుంటావు? అదే ఇంటికి వస్తావు, ఎలా ముఖం చూస్తారు? సచ్చినట్టే ఇంకా మీరు సమానం. బ బ్రతికుండి కూడా లాభం లేదు, ఇంకా సచ్చినట్టే.
మీరేమంటారో వీళ్ళ మీద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది వెళ్తారో ఎంతమంది ఉన్నారో తెలీదు. మనకు తెలిసినవి కొంతవరకే తెలుస్తున్నాయి, ఇంకా తెలియని స్టోరీలు ఎన్ని ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఇంక వెళ్ళిపోయినాక గొడవలు అయితే అయితేనే తిట్టిర్రు. ఇంకా అసలు కలవనే కూడదు అంటే లేదు, లేదంటే మేము ఏమన్నా పోసుకొని చచ్చిపోతామని వాళ్ళని బెదిరిస్తున్నారు. పాపము వీళ్ళ బాధ భరించలేక అతనైతే ఇంకా సరే నిన్ను నేనే ఉండను, నేనే చనిపోతాను పురుగుల మందు అయితే తాగిండు. పాపం హాస్పిటల్లో ఉన్నాడు, చావు బ్రతుకులతోటి కొట్లాడుతున్నాడు అనమాట. ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే చేయి చేలారా మీ జీవితాలు నాశనం అయితే పక్కనోళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. ఇలా ఎవ్వరూ చేయకండి. మీకు ఇష్టం లేకుంటే విడాకులు ఇచ్చి బయటికి వెళ్ళి బయటి వాళ్ళని ఎవరన్నా పెళ్ళి చేసుకోండి, అంతేగాని వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అన్నదమ్ములనే మీరు పెట్టుకొని వాళ్ళ మీద మోజుపడి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ దాంట్లోనే ఇట్లా చిచ్చులు పెట్టి వాళ్ళకు వాళ్ళకు గొడవలు పెట్టి శత్రువుసం పెంచి వాళ్ళకి అంటే చచ్చిపోయేటట్టు చేసేటట్టు చేయకండి ఎవరు దయచేసి. ఇలాంటి వాళ్ళ మీద మీరేమంటారో కామెంట్ చేయండి.